ఆ రెడ్ యారో మార్క్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఆ విధంగా విఐపి వెన్యూకి వస్తారు. మళ్ళీ బ్యాక్ రండి, హెలిప్యాడ్లో దిగి ఆ రెడ్ యారో మార్క్ ఏదైతే కనిపిస్తుందో ఆ యారో మార్క్ ప్రకారంగా అంతే. అలా ఇంకో స్లైడ్కి వెళ్ళండి, హెలిప్యాడ్తో కలిపి ఉంటుంది. ఈ స్లైడ్ జూమ్ చేయండి, టూ హండ్రెడ్ పర్సెంట్లోకి వెళ్ళండి. ఓకే, సో వస్తారు ఆ కంప్లీట్గా అనేది మీకు చెప్దామని, ఎందుకంటే మార్నింగ్ కొంచెం వన్ ఆర్ టూ కన్ఫ్యూజన్స్, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక ప్లేస్లో డ్యూటీలో ఉంటారు. కొంతమంది హెలిప్యాడ్కి వెళ్ళి అక్కడ లెఫ్ట్ తీసుకొని అక్కడ ట్రైబల్ ఆపోజిట్లో ట్రైబల్ హాస్టల్ ఉంటుంది అక్కడ. సో అక్కడ గేట్ ఉంది లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్కి అలా కిందకి కిందకి లెఫ్ట్కి అక్కడ ఎంటర్ అవుతారు. అక్కడ ఎంటర్ అయ్యి సో అక్కడ ఏదైతే అన్ఫినిష్డ్ బిల్డింగ్ ఉందో, అన్కంప్లీటెడ్ బిల్డింగ్ ఉంది, అక్కడ ఒక న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, that is incompleted. పడి ఆ బిల్డింగ్ బ్రీఫింగ్ జరుగుతుంది. బ్రీఫింగ్ జరిగినాక మళ్ళీ ఆ రెడ్ యారో మార్క్ ప్రకారంగా ఓల్డ్ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతారు. కరెక్ట్. అక్కడికి ఎంటర్ అయిపోయి ఆ మూడు మర్రి చెట్లు ఉంటాయి, అరుగులు ఉంటాయి. అలా కాకుండా అక్కడ తర్వాత గోడకు వచ్చేయండి మీరు. కరెక్ట్. అక్కడ సీఎం గారు కూర్చొని పేరెంట్ టీచర్ మీటింగ్ని అబ్జర్వేషన్ చేస్తారు. సుమారుగా హాఫ్ అన్ అవర్ అక్కడ స్పెండ్ చేస్తారు. ఆ న్యూ బిల్డింగ్ అని ఏదైతే చూపించానో ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్, అక్కడ జస్ట్ టూ మినిట్సే ఉంటారు. ఇక్కడ మాత్రం హాఫ్ అన్ అవర్ ఉంటారు పేరెంట్ టీచర్ మీటింగ్. అక్కడ నుంచి మళ్ళీ రెడ్ యారో మార్క్ చూడండి, అక్కడ బిల్డింగ్ లోపల నుంచే దారి ఉంది. ఎస్, అలా వచ్చేసి ఇక ముగ్గులు చూసుకుంటూ ముగ్గుల్ని చూసుకుంటూ ఆ షటిల్ గ్రౌండ్లోకి వెళ్తారు. షటిల్ బ్యాడ్మింటన్ ఉన్నటువంటి షెడ్లోకి, హాల్లో దాంట్లోకి వెళ్తారు. అక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది సీఎం గారికి. టగ్ ఆఫ్ వార్ని అక్కడ వాచ్ చేస్తారు. అక్కడ ఒక మనం కనీసం ఒక ఏడెనిమిది నిమిషాలు స్పెండ్ చేస్తారు. బెస్ట్ ఆఫ్ త్రీ కదా Paul?
Yes sir, best వచ్చింది
బెస్ట్ ఆఫ్ త్రీ ఉంటాయి కాబట్టి టెన్ మినిట్స్ పడుతుందా?
సార్.
సో టెన్ మినిట్స్ పడుతుంది. ఈ టెన్ మినిట్స్ లోపల మీరు స్టూడెంట్స్ని, టీచర్ని అందరినీ ఆ మీటింగ్ ప్లేస్లోకి తీసుకోవడం ఏదైతే చేస్తారో అది చాలా క్రూషియల్ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ డ్యూటీ అది. ఆ నుంచి మళ్ళీ బ్యాక్ ఏదైతే యారో మార్క్ చూపించుకుంటూ వస్తున్నారో అదే దారిలో వచ్చేసి వెనక్కి ఇక్కడ డయాస్ ఎక్కుతారు. అక్కడ ప్రోగ్రామ్ నేను మీకు ఇప్పుడు డిస్క్రైబ్ చేయట్లేదు, అది మీకు అవసరం లేదు. మీరు అరేంజ్మెంట్స్ అన్ని చేస్తున్నారు కాబట్టి ఎవరి ఏరియాలో వాళ్ళు చేస్తున్నారు. సో ఆ one hour program is my headache and joint collector headache. అది మేము చూసుకుంటాం ఎట్లా జరుగుతుంది అనేది. అక్కడ మీ రోల్ లిమిటెడ్గా ఉంటుంది. సో ఆ నుంచి ఇంకా గ్రీన్ యారో మార్క్ చూసుకుంటారు మీరు. అప్పుడు అక్కడ దిగి ఆ గ్రీన్ అంటే ఇంక ఇప్పుడు ఎగ్జిట్ అవుతుంది. ఎస్ ఎస్ మూడో జీరో దగ్గర వెహికల్ ఎక్కుతారు. ఎస్, ఆ లెఫ్ట్ సైడ్లో మూడో జీరో దగ్గర అక్కడ వెహికల్ ఎక్కి ఆ గ్రీన్ ప్రకారంగా ఆ గ్రీన్ ప్రకారంగా ఎగ్జిట్ అవుతారు. గ్రీన్ ప్రకారంగా ఎగ్జిట్ అయ్యి గ్రీన్ అలాగే హెలిప్యాడ్ దగ్గర దాకా చూపించు.
ఒక్కసారి ఆ రిమ్ ఆ తీసుకొని అది రూల్ కర్ర తీసుకొని పిల్లల్ని ఎట్లా మీరు మీరు ఇక్బాల్ క్యాచ్ చేశారు కదా, ఎనీ ఆఫీసర్ ఇంకా డౌట్ ఉంది అనేది ఏమన్నా మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాలేదంటే మళ్ళీ చెప్తా. ఆ ట్రాన్స్ఫార్మర్ తర్వాత ఇంకొక గేట్ కూడా ఉంది అక్కడ. ఇక్కడ ఒక గేట్ రండి చెప్తా. ఎక్స్ట్రీమ్ రైట్లో ఇంకా పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి, ఇంకా పైకి ఆడొక గేట్ ఉంది, ఉంది కదా అక్కడ ఒక గేట్ కూడా.
అక్కడ ఉంది లంచ్ ప్లేస్లో
ఆ గేట్ ద్వారా పోలీస్ లంచ్ని పంపించుకోవాలి అక్కడ నుంచి. ముందుగా ఈ వీళ్ళని అల్లరి చేయనీయకుండా గప్చుప్గా తీసుకొని వెళ్ళిపోవాలి అక్కడికి. ఎందుకంటే పీటీఎం సీఎం గారిది జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉన్నప్పుడే మీరు న్యూ బిల్డింగ్లో వాళ్ళని తీసుకెళ్తారు. ఇక్కడ సీఎం గారిది అయిపోయి జస్ట్ ఆయన మూవ్ అవ్వగానే ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకెళ్తారు. అదొకటి క్రిటికల్. ఆ తర్వాత సీఎం గారు భోజనానికి దిగినప్పుడు ఆయన రూట్లోకి పిల్లలు రాకూడదు.
ఎగ్జిట్ రాకూడదు.
ఎగ్జిట్ సీఎం గారు భోజనం కోసం డయాస్ దిగి భోజనం ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఆయన రూట్ మొత్తం క్లియర్గా ఉండేటట్టుగా పెట్టుకొని ఆయన రూట్లో రాకుండా మీరు ఇందాక చూపించిన ముగ్గుల దారి ఏదైతే ఉందో ఆ దారిలో వాళ్ళు భోజనాలకి వెళ్ళిపోవాలనేది క్లియర్గా చూసుకోవాలి.
మధ్యలో రెండింటికి మధ్య ఉంటుంది కదా,
మధ్యలో ముగ్గుల మధ్యలో ఉంటుంది. చూడు ఎత్తులాడుతూ.
ముగ్గుల మధ్య కాదండి.
అంటేనే అలౌ చేస్తాం. రేపు మళ్ళీ దాని గురించి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. రేపట్లోనే మీ పాసులన్నీ అందరికీ చేరిపోవాలి, మా రిక్వెస్ట్ అది. ఎందుకంటే ఎల్లుండికి మళ్ళీ ఆ ప్రాబ్లం రాకూడదు, మర్చిపోయాము మేము ఇవ్వలేదు వాళ్ళు ఇవ్వలేదు అనేది రాకూడదు. నా సైడ్ నుంచి అది. ఇప్పుడు మా డిఎస్పీ గారు చెప్పినట్టు రిట్రీట్లో అంటే వివిఐపి గారు రిట్రీట్ అయినప్పుడు మనం ఇందాక ఆ భోజనం చేసిన తర్వాత మూడు గేట్ల నుంచి అలౌ చేయాలని అనుకున్నాం స్టూడెంట్స్ని. వివిఐపి గారు మెయిన్ రోడ్కి ఎక్కేంత వరకు ఆ గేట్లు అయితే ఓపెన్ చేయరు, అందరూ లోపలే ఉంటారు. ఎందుకంటే ఒక మూడు గేట్లు ఎక్కడ ఓపెన్ చేసినా మళ్ళీ మెయిన్ విఐపి రూట్కే తగులుతారు అందరూ, చూడటానికి రావడమో లేదంటే అడ్డం వస్తారు. కాబట్టి అది అయిన తర్వాత అదొకటి చేస్తాం. మిగతా అన్ని లోపల కలెక్టర్ కలెక్టర్ సార్ చెప్పినట్టు ఎవరి డ్యూటీ వాళ్ళు, మా డిఎస్పీ గారు చెప్పినట్టు అక్కడే ఉంటే మనకి చాలా వరకు మనకి డిసిప్లిన్గా నీట్గా హ్యాపీగా జరిగిపోతుంది. Thank you sir.